రాకేష్ గారు రండి నమస్తే కూ- కూర్చోండి
నమస్తే నమస్తే మేడం నమస్తే నా పేరు నా పేరు రాకేష్ మేడం మాది నెల్లూరు జిల్లా కొవ్వూరు ఊరు నా సమస్య అంటే మా పాపని ఎవరో చంపేశారు
ఉమ్. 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 ఏంటి
ఎవరో చంపేశారు ఐదేళ్ళు అవుతుంది మా అవును మా బా ఐదు సంవత్సరాలు
పాపని పాప వయసు ఐదు సంవత్సరాల పాపని చంపేశారా?
అవును, మా భార్యనే చంపింది నాకు అనుమానం, అందువల్ల ఇక్కడికి వచ్చా. నా భార్య బిడ్డని మీరే కాపాడాలి.
ఏమండి, మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? కన్నతల్లి ఎక్కడన్నా పిల్లని చంపుతుందా?
అవును మేడం, ఐదు సంవత్సరాల బిడ్డ నాకు కనిపించడం లేదు. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళా కంప్లీట్ తీసుకోవడం లేదు. మీరే న్యాయం చేయాలి, అందుకే వచ్చా.
కాదండి, కన్నతల్లి కూతుర్ని చంపిందని చెప్పేసి అంటున్నారు. అసలు ఎవరు చెప్పారు మీకు? ఇంతకు మీ భార్య ఎక్కడుంది?
మేడం, మేము చేపల వ్యాపారం చేస్తాం.
ఆ.
నాలుగు రోజులైంది నేను చేపల వ్యాపారానికి వెళ్ళి వచ్చి రాగానే ఇంట్లో లేదు అనుమానం వచ్చి ఈ పక్క ఆ పక్క విచారించి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాను అక్కడికి వెళితే మా ఆవిడ ఇంకొక అతనితో ఉన్నది మా అమ్మాయి లేదు విచారణ చేయగా విచారించగా మా అమ్మాయిని చంపేశారు అంటున్నారు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కంప్లైంట్ తీసుకోవడం లేదు. న్యాయం కోసం మీ దగ్గరకు వచ్చా, న్యాయం చేయండి.
ఇదేంటి, మీ- మీకు మీ భార్యకి ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఏం గొడవ లేదు మేడం.
మరి అలాంటప్పుడు మీరు చేపల వ్యాపారానికి వెళ్ళినప్పుడు మీ ఆవిడ వేరే వాళ్ళతో ఉండాల్సినటువంటి ప- అవసరం ఏమొచ్చింది?
నాలుగు రోజులైంది మేడం, నేను వచ్చి చూడంగానే ఇలా జరుగుతుంది.
నాలుగు రోజుల్లో అలా ఇంకొకరితో సంబంధం ఎలా పెట్టుకుంటుందండి మీ ఆవిడ? మీరు నిజంగా మీ కళ్ళతో చూసారా లేదా చెప్పింది విన్నారా?
నా కళ్ళతో చూశాను మేడం. చూసే మా అమ్మాయి కనిపించక ఏమైంది అని విచారించగా అమ్మాయిని చంపేశారు అంటున్నారు.
ఇంతకు మీ భార్య ఏమంటుంది కూతురు ఎక్కడ అంటే?
మేడం, మా ఆవిడ ఇరవై రెండేళ్ళ అమ్మాయిని చూపిస్తుంది. మా ఆవిడ మా నా మా పాపకి ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల పాపని ఇరవై రెండు సంవత్సరాల పాపని చూపిస్తుందా?
ఆ, అడిగిన దానికి ఎంబీబీఎస్ చదువుతుంది అంటున్నారు. ఐదేళ్ల పాప ఎంబీబీఎస్ ఎలా చదువుతుంది మేడం?
ఇదేంటి కరెక్ట్గానే కనుక్కున్నావా? మీ ఆవిడ ఇరవై రెండేళ్ల అమ్మాయిని ఎందుకు చూపిస్తోంది?
ఆ, ఇప్పుడు ఆ అమ్మాయిని చూపించడానికి కారణం ఇప్పుడు ఆ- ఆమె ఒక అతనితో ఉంది మేడం.
ఉం.
అందువల్ల అవన్నీ క్రియేట్ చేసుకొని ఇచ్చేయడానికి మా ఐదేళ్ల అమ్మాయిని చంపేసి ఇరవై రెండేళ్ల అమ్మాయిని నాకు చూపిస్తున్నారు.
ఇది నాకు కొంచెం అర్థం కావట్లేదు. ఐదేళ్ల అమ్మాయి ఏంటి, ఇరవై రెండేళ్ల అమ్మాయి ఏంటి? మీరు వెళ్ళిన నాలుగు రోజులకి మీ ఆవిడ ఇంకోరితో ఉండడం ఏంటి? అతను మీకు ముందే పరిచయమా?
లేదు మేడం.
ఇంతకు మీకు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదేళ్ళు పెళ్ళైంది, ఐదేళ్ల కూతురు
ఉంది. ఐదు సంవత్సరాలు మా పాపకి. వెళ్ళి అది ఏం లేదు మేడం.
మీకు మీ ఆవిడకి ఏమైనా గొడవలు ఉన్నాయా? ఏమీ లేవు మీరు బాగానే ఉన్నారా?
ఏం లేదు బాగుంది.
మరి ఆవిడ ఇంకొకరితో సంబంధం ఎందుకు పెట్టుకుంది?
నాకు తెలియదు మేడం. నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంటికి వెళితే ఆ రంకులాడి ఒక అతనితో ఉన్నది.
ఉమ్.
మీరు ఫ్యామిలీ ఓన్లీ మీరు మీ ఆవిడ మీ పాప మాత్రమే ఉంటారా ఇంట్లో లేదంటే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటారా ఇంట్లో?
మా అమ్మ మా నాన్న అందరూ కలిసే ఉండేవాళ్ళం.
ఆ, మరి వాళ్ళు ఏమన్నారు?
నేను వేటకు వెళ్ళి నాలుగు రోజులు రాగానే ఇది జరుగుతుంది మా ఇంట్లో తతంగం.
నాలుగు రోజుల్లో మీ అమ్మ నాన్న ఏమంటున్నారు?
అవును. ఇంతవరకు కనిపించలేదు మా అమ్మ నాన్న.
మీ అమ్మ నాన్న కూడా కనిపించలేదు?
ఆవిడతో వెళ్ళారు, ఆవిడ తీసుకెళ్ళిందో నాకు తెలియదు.
ఆ?
మా పాపను అడిగిన దానికి ఆవిడని చూపించారు. ఆ తర్వాత ఇదంతా జరుగుతుంది. నాకేం తెలియకుండా మా పాపని చంపేశారు అంటున్నారు. దానిపైన ఇది పడి నేను వచ్చి ఇక్కడ
మీరు పాపని చంపేశారన్న మాట పక్కన పెట్టండి, పాప ఎక్కడన్నా ఉందని మాట్లాడుకుందాం. ఊరికే నెగటివ్ మాటలే మనం ఎందుకు మాట్లాడాలి?
సార్
సో ఏమంటారు మేడం?
అంటే ఆయన చెప్పేది మరి ఆ లెక్కలు అవన్నీ చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళయి ఐదేళ్ళు అంటున్నాడు, కూతురు ఐదేళ్ళు అంటున్నాడు ఇప్పుడు ఆ ఇరవై రెండేళ్ళని అమ్మాయిని చూపిస్తే వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు అంటున్నారు సో మనం ఒకసారి వాళ్ళ భార్యను పిలిచి మాట్లాడితే బాగుంటుందేమో మనకి క్లారిటీ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఆమె వేరే అతనితో ఉంది అని కూడా చెప్తుంది సో మేబీ అతను చెప్పిన దాంట్లో వాస్తవం కూడా ఉండి ఉండొచ్చు ఒకసారి పిలిచి మాట్లాడదాం
ఐదేళ్ల కూతురు అంటున్నారు మళ్ళీ ఉమ్. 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 అవును. సో దీని క్లారిటీ కావాలి అంటే వాళ్ళ ఆవిడని కూడా పిలిపించాలి సో మేడం మీరు ఓకే అంటే పిలిపిద్దామండి
తప్పకుండా.
ఎస్ ఎస్.
మీనాక్షి రామ్మ నమస్తే కూర్చోండి.
సార్ వాడే వాడే సార్ మేడం నేను చెప్పానే అతనే వాడు వాడే నా కక్కు నా కాపురాన్ని కుప్పకూల్చిన వాడు.
సమస్య లేని ఇల్లు ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు
బంధాలు గొప్పవి బాధలు చిన్నవి
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.